హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను పులావ్ చేస్తున్నాను, ఎగ్తో చేస్తున్నాను అనమాట. అయితే ఇంతకుముందు నేను చూపించాను ఇదే పులావ్, బట్ నేను అది కుక్కర్లో చేశాను. ఇది మాత్రం నేను మట్టి కుండలో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయితే ఈ మట్టి కుండలో చేయడం వల్ల టేస్టే కాదు, మనకి ninety nine percent nutrition values కూడా లభిస్తాయి అన్నమాట ఇందులో వండితే. సో అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ముందుగా నేను ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా కొత్తిమీర పేస్టు, గరం మసాలా దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ రెడీగా చేసుకున్నా. ఇంకా నేను స్టవ్ మీద మట్టి కుండ పెట్టి అందులో కొద్దిగా వాటర్ బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు మనం ఏదో కర్రీ చేసి ఉంటాం కదా ఆ కుండలో, ఆ ఆయిల్స్ అన్నీ దాంట్లో పట్టుకుని ఉంటాయి కాబట్టి మనం ఇలా వాటర్ని వేడి చేసి పడేయాలన్నమాట. ఇప్పుడు రెడీగా ఉంది కుక్ చేసుకోవడానికి మట్టి కుండ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ మట్టి కుండలో నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ బిర్యానీకైనా పులావ్లోకైనా నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, చాలా బాగా వస్తుంది అన్నమాట టేస్ట్. సో నెయ్యి కొంచెం ఎక్కువ, ఇంకా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈ రెండు కలిపి వేడి చేసుకుంటున్నా. ఆ తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, జాజి పువ్వు, స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు, షాజీరా, బండ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా నేను రెండు గ్లాసులతో చేస్తున్నాను కాబట్టి బియ్యాన్ని కూడా ముందుగానే కడిగేసి నానబెట్టుకున్నాను అన్నమాట. ఈ హోల్ గరం మసాలా ఇప్పుడు వేసి ఫ్రై చేసుకుందాము. నేను ఎగ్స్ని కూడా బాయిల్ చేసి ఇంకా పీల్ కూడా చేసేసాను, తొక్కలన్నీ పీల్ చేసి ఘాట్లు పెట్టేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గరం హోల్ గరం గరం మసాలా మొత్తం వేసి ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా నేను ఒక సెవెన్ దాకా తీసుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. రెండు పెద్ద గ్లాసుల బియ్యం అన్నమాట. ఇక్కడ నేను బాస్మతి బియ్యం తీసుకోలేదు, సోనా మసూరి మాత్రమే తీసుకున్నా. పులావ్కి ఇదే బాగుంటుంది, బాస్మతి రైస్ కన్నా ఇదే బాగుంటుంది. దమ్ బిర్యానీస్ అలాంటి వాటికైతే బాస్మతి బాగుంటుంది. ఈ పులావ్ అంటే సోనా మసూరి లేకపోతే చిట్టు ముత్యాల రైస్తో చేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట.
సో ఇవి కూడా ఫ్రై అయిపోయాక నేను ఉల్లిపాయలు నావి చిన్నగా ఉన్నాయండి ఉల్లిపాయలు, ఒక సెవెన్ ఎయిట్ దాకా వేసుకున్నాను అనమాట. ఇలా ఈనెల్లా కట్ చేసుకొని చిన్న ఉల్లిపాయలు ఇవి. సో అవన్నీ వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయిందండి ఉల్లిపాయ. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను ఇప్పటికిప్పుడే దంచి వేసుకున్నాను, ఇంట్లో అయితే అయిపోయింది. పేస్ట్ తయారు చేసుకోవాలి, ప్రస్తుతానికి దంచే వేసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఈ పొళ్ళు ఉంటాయి కదా, కారం, మసాలా కారం, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకోవాలి. దానికంటే ముందు నేను ఇలా పుదీనా కొత్తిమీర పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాను కదా, ఆ క్యూబ్స్ కూడా ఒక మూడు అలా వేసుకున్నాను. ఇలా వేసుకుంటే ఏంటంటే మళ్ళీ సపరేట్గా మనం తినేటప్పుడు ఏమైనా ఆకుల్లాగా వస్తే కనుక తీసుకుని పక్కన పెట్టుకునే అవసరం లేకుండా జస్ట్ నీట్గా ఉంటుంది అన్నమాట రైస్, ఏరుకోకుండా అలానే తినేయవచ్చు. ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. సో అదంతా బాగా ఫ్రై అయిపోయింది, అంటే ఐస్ క్యూబ్ అంతా కరిగిపోయింది. ఇంకా తర్వాత ఈ పొడులన్నీ వేసుకుంటున్నా, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా కారం, మామూలు కారం, ఇంకా గరం మసాలా, ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసుకోండి. సో ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని, ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయకూడదండి, చేదు వచ్చేస్తుంది. సో వెంటనే నేను ఇలా బీట్ చేసుకున్న కర్డ్ మొత్తాన్ని వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కర్డ్ వేసుకుంటే. ఇప్పుడైతే బాగా కలిపేసుకున్నాను. ఎంతవరకు ఇది ఉడికించాలంటే ఆయిల్ అంతా బయటికి తేరేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇంకా రావాలి ఆయిల్ పైకి వస్తే అప్పుడు బాగుంటుంది, టేస్ట్ కూడా అప్పుడే బాగుంటుంది అన్నమాట. మీకు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మీరు ఫ్రై చేస్తే కనుక టేస్ట్ అప్పుడే బాగా వస్తుంది. లేదు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వేసేస్తే మాత్రం అంత టేస్ట్ అనిపించదు.
సో ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఆయిల్ తేరాక అప్పుడు రైస్ వేసుకుందాము. ఇది చాలా బాగా వచ్చిందండి పులావు. మా ఇంట్లో అందరూ చాలా బాగా తిన్నారు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రాన్ పులావ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చికెన్ అయినా చేసుకోవచ్చు, ప్రాన్ చేసుకోవచ్చు ఇలాగే. సో ఆయిల్ అంతా బాగా తేరిపోయింది కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం నానబెట్టుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్నా బాగానే ఉంటుంది, సోనా మసూరి కాబట్టి. సో ఇదంతా వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ముందుగానే ఉడకపెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా వేసుకొని వేసుకుందాము. సో ముందు బియ్యాన్ని మొత్తం కలిపేస్తున్నాను నేను. ఇప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ రైస్కి బాగా పట్టుకుంటాయి అన్నమాట, అందుకే టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో కొద్దిగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్నాం, ఘాట్లు పెట్టుకున్నాం ఈ ఎగ్స్కి, ఇవన్నీ ఇట్లా వేసేసుకుంటున్నాను పైన. సో ఒక ఎయిట్ ఎగ్స్ దాకా నేను వేసుకున్నాను అనమాట. ఇలా కొద్దిగా కలిపేసుకుని వాటర్ అయితే వేసేసుకుందాం. నేను రెండు గ్లాసులకి పావు తక్కువ ఐదు గ్లాసులు వాటర్ వేసాను. కరెక్ట్గా సరిపోయింది, అస్సలు ఎక్కువ అవ్వలేదు. ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను కానీ అస్సలు ఎక్కువ అవ్వలేదు. మెత్తగున్నా పర్లేదు తిందామన్న లెక్కలో నేను పావు తక్కువ ఐదు గ్లాసులు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సాల్ట్ కూడా మనం టేస్ట్ చూసుకొని వేసుకొని బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడుకు వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసామనుకోండి. మీరు మధ్యలో చూస్తూ ఉండండి, ఆ వాటర్ ఎంత కొంచెం ఉంది అనగానే ఆపేయండి. ఇంకా ఆపేసిన తర్వాత మూత పెట్టేస్తే ఆ ఆవిరికే ఆ మిగతా వాటర్ కూడా ఉడికిపోతు ఉండదన్నమాట, ఇంకా మొత్తం ఆవిరైపోతుంది. సో ఫైనల్గా కుండలో పులావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూసారా, లైట్గా గ్రీన్ కలర్లో వచ్చింది. మనం పేస్ట్ వేసుకున్నాం కదా, పుదీనా కొత్తిమీర పేస్ట్. సో దానివల్ల లైట్ గ్రీన్ కలర్లో భలే ఉంది అసలు. టేస్ట్ కూడా అద్భుతంగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా బాగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా.
సో అదండి ఈరోజు బ్లాగ్. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులావ్ మట్టి కుండలో. మట్టి కుండ ప్రతి ఇంట్లో ఉండాలి. మీరు పులుపు రకాలు ఏవైనా చేసుకున్నా ఖచ్చితంగా మట్టి కుండని అయితే వాడితే చాలా బాగుంటాయి అందులో రెసిపీస్ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye, thank you, take care.